వైసీపీ కార్యకర్తలను వాళ్ళ మీద దాడులు జరిగినప్పుడు కానీ, కేసులు వచ్చినప్పుడు కానీ నేరుగా రంగంలోకి దిగాలని ఆ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిర్ణయించుకున్నట్టు కనిపిస్తుంది. ఈ విషయంలో నిజానికి కష్టాల్లో ఉన్నప్పుడు లేకపోతే వెళ్ళడం లేదు, ఆయన ఇంకో చోట దూరంగా ఉంటున్నారు, ఇలాంటి ఆరోపణలు ఇలాంటి సందర్భాలు వస్తున్నప్పటికీ కూడా ఇప్పుడైతే జగన్ వైఖరిలో మార్పు వచ్చింది అని చెప్తున్నారు. శ్రీ సత్యసాయి జిల్లా రాప్తాడ్లో కురుబ లింగయ్య అనే ఆయన హత్యకు గురయ్యాడు వైసీపీ ఆయన. ఆయన కుమారుడికి జగన్ స్వయంగా ఫోన్ చేసి నేను అండగా ఉంటాను, మన వాళ్ళందరూ వస్తారు, నీకు సహాయంగా ఉంటారు, ఇవన్నీ మాట్లాడారు. మాట్లాడతారు రాజకీయ నాయకులు వాళ్ళ పార్టీల వాళ్ళు. కానీ ఇక్కడ మాట్లాడింది మీడియాలో కూడా విడుదల చేసి జగన్ ఇలా చెప్పారు అని చెప్పేటటువంటి ఒక మెసేజ్ సంకేతం ఇవ్వడానికి ప్రయత్నం చేయటం, ఇది చాలా కావాలని అనుకున్నది చేసింది తప్ప ఇదేమీ యాదృచ్ఛికంగా జరిగేటటువంటి విషయం కాదు. ఇంతకుముందు కూడా చెప్పారు, ఒక కమిటీ ఏర్పాటు చేశారు అడ్వకేట్లతో, దానికోసం ఒక నిధిని కూడా ఏర్పాటు చేశారు. ఇప్పటి నుంచి ఎవరి మీద దాడులు జరిగినా ఎలాంటి కేసులు వచ్చినా వాటిని ఎదుర్కొనే బాధ్యత పార్టీ తీసుకుంటుంది. ఈ కేసులన్నీ కూడా మనం ఎంపిక చేసిన ఈ నిర్ణయించినటువంటి న్యాయవాదులే ఆ కేసులు వాదిస్తారు. ఉదాహరణకు పోసాని కృష్ణమురళి వంటి వ్యక్తి కేసు కూడా ఈ కమిటీయే చూసింది, అన్ని బాధ్యతలు కూడా వాళ్ళే నిర్వహిస్తారు. అలాగే కట్టాల్సినవి కానీ లేదు కొన్ని చోట్ల అనేక కారణాల వల్ల ఏమన్నా కూల్చివేతలు, వాళ్ళ గోడలు కూల్చడాలు, లేకపోతే ఇట్లాంటివి జరిగినా ఆరోగ్య సమస్యలు వచ్చినా దాడుల వల్ల వాటన్నిటి బాధ్యత కూడా పార్టీ తీసుకుంటుందని వైసీపీ నాయకత్వం ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి నిర్ణయించాడని ఇప్పటికే అది మొదలు పెట్టాడని చెప్తున్నారు. ఇది ముఖ్యంగా తమ పార్టీ కార్యకర్తల, శ్రేణుల, నాయకుల స్థైర్యాన్ని నిలబెట్టేటటువంటి కార్యక్రమం అని మనం అనుకోవచ్చు. ఇప్పుడు ఆ కురుబర్తి లింగయ్య కుమారుడితో మాట్లాడినప్పుడు కూడా నేనే వస్తాను స్వయంగా, నేనే వచ్చి ఆదుకుంటాను, మీకు అందరూ ధైర్యంగా ఉండండి అని చెప్పటం అంటే అంతకంతకు కూడా వైసీపీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, మనం నిలదొక్కుకోగలుగుతామని ముఖ్యంగా మొన్నటి ఎన్నికల ఫలితాల తర్వాత. అందుకోసమే జగన్ కూడా దీని మీద దృష్టి, అటెన్షన్ పెంచుతున్నాడని ఆ పార్టీ వర్గాలు చెప్తూ ఉన్నాయి. కాదు అందరిని వదిలేశారు, తనదే చూసుకుంటున్నారు అని ఇటువంటిది వస్తున్నప్పటికీ మనం గమనిస్తే ఈరోజు 2, 3, 4 వరుసగా కేసులు. ఇప్పుడు కాకాని గోవర్ధన్ రెడ్డి ఉన్నాడు, నెల్లూరు జిల్లా మాజీ మంత్రి. ఆయనకు నోటీసులు ఇస్తుంటే తీసుకోలేదని పోలీసులు హైదరాబాద్లో, నెల్లూరులో ఆయన ఇంటి దగ్గరికి వెళ్ళి ఇవ్వడం, ఆయన గురువారం వస్తానని చెప్పారు అని. కొడాలి నాని మాజీ మంత్రి, ఆయన గుండెపోటు బాగా తీవ్రమై ఆ తర్వాత ఇక్కడ కాదు ముంబైలో చికిత్స చేయాలని అక్కడికి తీసుకుపోయారు అని కనిపిస్తుంది. పేర్ని నాని ఇంకో మాజీ మంత్రి, నేను అరెస్ట్ కావడానికి సిద్ధంగా ఉన్నాను, మా మీద రాజకీయ కక్ష సాధింపు చేస్తున్నారు అని ఆరోపిస్తున్నారు ఆయన. అంటే ఇంతవరకు సివిల్ సప్లై శాఖలో కానీ ఇంకొక శాఖలో కానీ క్రిమినల్ కేసు ఎవరి మీద పెట్టలేదు. సాధారణంగా ప్రొసీజరల్ ల్యాబ్స్ లేదా విధానంలో సమస్యలు వస్తే వాటి మీద కేసులు పెడతారు, కానీ నా మీద, నా భార్య జయసుధ మీద క్రిమినల్ కేసు పెట్టడం అన్నది ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఒక రాజకీయ కక్ష సాధింపుతో చేస్తుంది. నేను వెళ్తాను జైలుకు, నాకేం పర్వాలేదని ఆయన చెప్తున్నారు. ఇంకా ఈ విధమైన వైసీపీకి సంబంధించింది కాకపోయినా రఘురామకృష్ణరాజు కేసులో కూడా ఆయనను పోలీస్ కస్టడీలో హింసలకు గురి చేశారు అన్న అంశం వచ్చినప్పుడు ఆయన మీద హింసాకాండ జరిగిందా లేదా అని విచారించినటువంటి, పరిశీలించిన వ్యక్తి జరిగింది గుంటూరు జనరల్ ఆసుపత్రిలో. అప్పుడు సూపరింటెండెంట్గా ఉన్నటువంటి డాక్టర్ ప్రభావతి ఆమె తనకు రక్షణ కల్పించమని న్యాయస్థానానికి వెళ్ళారు, హైకోర్టుకు వెళ్ళారు, తర్వాత సుప్రీంకోర్టుకు కూడా వెళ్ళారు. మొదట్లో తాత్కాలికంగా రక్షణ కల్పించింది సుప్రీంకోర్టు. అయితే పోలీసులు విచారణ కోసం పిలిచినప్పుడు కూడా ఆమె వెళ్ళటం లేదు అనే సమాచారం వచ్చాక సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసిందని, మేము రక్షణ అరెస్ట్ నుంచి కల్పించాం కానీ పోలీసులు విచారణకు పిలిచినప్పుడు వెళ్ళాలి కదా అని చెప్పి ఆమె మీద కూడా ఆమెకు కూడా చెప్పారని ఇది చాలా షాక్, అది ఇది అట్లాంటి మామూలు మన అలవాటైన శీర్షికలతో ఈరోజు వార్తలు వచ్చాయి. ఆమె వెళ్తారు, ఏం జరుగుతుందో మనం చూడాలి. కానీ కేసులు అన్నవన్నీ కూడా వరుసగా ఇలా రకరకాల మలుపులు తిరుగుతున్నప్పుడు ఈ కేసుల సందర్భంలో క్యాడర్కు, పార్టీ కార్యకర్తలకు, శ్రేణులకు, నాయకులకు, వాటికి గురైన వాళ్లకు అండగా ఉండడం అన్నదే పార్టీని కాపాడుకోవడానికి ముఖ్యమైనటువంటి మార్గం, అవసరమని జగన్ గుర్తించాడు అనేది ఇక్కడ కనిపించే అంశం. అందుకోసమే ఆయన మాట్లాడడము, వాళ్ళకి సహాయం చేయటము, నేనే వస్తానని చెప్పటము, అలాగే జిల్లాల్లో కూడా ఇప్పుడు ఉదాహరణకు ఈ స్థానిక ఎన్నికల్లో మొన్న 55 స్థానాలకు కాను 33 ఎన్నో వీళ్ళకి వచ్చాయి అంటే తప్పకుండా వెళ్తాము, వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నామని మాట్లాడుకుని బేరసారాలు కుదుర్చుకున్న వాళ్ళని కూడా మీరు వెళ్ళకండి, మన పార్టీని మళ్ళీ మన నిలబడుతుంది, మనమే గెలుస్తామనే ఒక భరోసా వాళ్ళకి ఇచ్చేటువంటి ప్రయత్నం చేశారు. ఆయన ఆ మేరకు ఫలప్రదమయ్యారు, కృతకృత్యులయ్యారు అన్నది ఆయన చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు చెప్తున్న మాట. అయితే ఇప్పటికి కూడా వైసీపీ ప్రత్యక్ష కార్యాచరణలోకి దిగటము, కీలకమైన సమస్యలు చేపట్టడము, అలాగే కొద్ది గొప్ప గతంలో జరిగినటువంటి తప్పిదాలు సవరించుకోవటము, సవరించుకున్నానని సంకేతాలు పంపించటం జరగాల్సి ఉంది, అందులో ఇంకేమీ సందేహం లేదు. కానీ ఆ దశ కంటే ముందు బాధితులను లేకపోతే కష్టాల్లో ఉన్న వాళ్ళను ఆదుకోవటము, సంఘీభావంగా ఉంటామని చెప్పటము, మూడోది ఒకటి చేస్తూ ఉన్నారు, నియామకాలు.
సంస్థాగతమైన నియామకాలు ఆ పార్టీ కేంద్రంలో వాళ్ళు వరుసగా చేస్తున్నారు. ఉన్నవాళ్ళనే కొంచెం అటు ఇటు మార్చి అయినప్పటికీ కూడా ఇవన్నీ చేయడం ద్వారా మన పార్టీ యంత్రాంగం యథాతథంగా ఉంది, ఇదేమి చెక్కు చెదరలేదు అనే సందేశం పంపించడానికి కూడా జగన్ కానీ ఇతర నాయకులు కానీ ప్రయత్నిస్తున్నారు అన్నది దీంట్లో కనిపిస్తుంది. ఇంకొకటేమో సమాధానాలు. ఇప్పుడు అచ్చంగా అంబటి రాంబాబు మాజీ రాష్ట్ర మంత్రి, ఆయన ప్రతిరోజు ఏదో ఒక సమయంలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ వీళ్ళ మాటలకు కానీ వీళ్ళ చర్యలకు కానీ చాలా సూటిగా సమాధానం చెప్పడము, దాని మీద దాడి చేయటము, లేకపోతే కొన్ని సందర్భాల్లో అపహాస్యం చేయటము, తాము చేసిన దాన్ని వాళ్ళు చేస్తున్న దాన్ని పోల్చి చూపించటము, ఇదంతా చేస్తున్నారు. అంటే అన్నీ సామధాన భేద దండోపాయాలు ప్రభుత్వం ప్రయోగిస్తే అన్ని దాడులను కూడా ఎదుర్కొని తమ అస్తిత్వాన్ని, తమ ఉనికిని కాపాడుకోవటం, తమ వాళ్ళని రక్షించుకోవటం, వాళ్ళకి అండగా నిలబడటం, వాళ్ళకి స్థైర్యమే కాకుండా వాదనలు సమకూర్చటం అన్నది. ఈ క్రమంలోనే నేరుగా కాకపోయినా కానీ గతంలో ఉన్నటువంటి పీకే టీం అంటారు, Prashant Kishor IPAC team యథాతథంగా కాకపోయినా దాంతో సంబంధం ఉన్న వాళ్ళు అనేక మందిని మళ్ళీ తీసుకొచ్చారు. వాళ్ళు దీని వెనక తెర వెనక పనిచేసి కింద నుంచి వాళ్ళ అభిప్రాయాలు తెలుసుకొని ఆ ప్రయత్నం చేస్తున్నారు. కాదు అసలు వీళ్ళు పక్కదోవ పట్టించారు కాబట్టి ఓడిపోయాము, మళ్ళీ వీళ్ళెందుకు అనే ఒక అభిప్రాయం అభ్యంతరం వైసీపీలో ఉన్నప్పటికీ కూడా అసలు పార్టీకి అంటూ ఒక అనుసంధాన పాత్ర కావాలి కదా. ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక విధంగా నడిచింది, ఇప్పుడు ప్రభుత్వం లేదు కాబట్టి ఒక తాత్కాలికంగానైనా కానీ వీళ్ళు రావడం మనకు ఉపయోగం అవసరం అనే భావంతోనే వాళ్ళని పిలిపించారు. ఆ విధంగా గతంలో అనుభవం, సంబంధాలు అవన్నీ ఉన్న కొంతమంది మళ్ళీ వచ్చి వాళ్ళు వైసీపీ రాష్ట్ర కేంద్రానికి అనుబంధంగా లేదా దాని పరిధిలో ఉంటూనే స్వతంత్రంగా ఈ అభిప్రాయ సేకరణ, సూచనలు, నినాదాలు తయారు చేయటం అంటే జగన్ మళ్ళీ జనంలోకి వెళ్తాను, పర్యటనలు చేస్తానని అంటున్నప్పుడు దానికి కావాల్సినటువంటి సరంజామా మొత్తం సిద్ధం చేయడానికి ఈ టీం అంతా పనిచేస్తుంది అని చెప్తున్నారు. ఆ విధంగానే ఆలోచిస్తే కనుక రాబోయే రోజుల్లో ప్రధాన ప్రతిపక్షంగా అసెంబ్లీలో హోదా ఇవ్వటం ఇవ్వకపోవటం ఎట్లా ఉన్నా 40% ఓట్లు తెచ్చుకున్న పార్టీయే ప్రధాన ప్రతిపక్షం అవుతుంది కదా. మాజీ అధికార పక్షం కూడా వాళ్ళు ఆ పాత్ర నిర్వహించడానికి కొంత వ్యయ ప్రయాసాలతో అయినా కానీ సిద్ధం కావాలని నిర్ణయించుకున్నట్టుగా కనిపిస్తుంది. ఇదే సమయంలో ఢిల్లీలో బీజేపీతో సంబంధాలను కూడా కాపాడుకోవటం, బీజేపీకి మాకు మధ్యలో ఇప్పటికి కూడా బ్రిడ్జెస్, మాకు అనుసంధానం ఉంది అనే సందేశం పంపించాలి.
అది ఉంది కాబట్టే జగన్ మీద కేసుల దాకా రాకుండా అలా అక్కడ ఆపగలుగుతున్నారు. దీన్ని కాపాడుకోవడానికి కూడా అత్యధిక ప్రాధాన్యత ఇవ్వాలనే నిర్ణయంతో ఆ దిశలో అడుగులు వేస్తున్నారని ఒకటైతే గమనించవచ్చు. బయటికి వెళ్ళిన వాళ్ళు అనేక ఆరోపణలు కొన్ని చేసినప్పటికీ కూడా ఇప్పటి వరకు అయితే ప్రధానంగా జగన్కు సంబంధించినవి రాకుండా కాపాడుకోవటం లేదా కేంద్రం జోక్యం చేసుకోవడానికి నిరాకరించటం అయితే మనం చూస్తున్నాం. మరి రాబోయే రోజుల్లో ఇవి ఇలాగే ఉంటాయా, ఇంకా ఏమన్నా కొత్త మలుపులో ట్విస్టులు వస్తాయా మనం చూడొచ్చు. కానీ ఏ పార్టీ అయినా కీలక నేత నేరుగా రంగంలోకి దిగి భరోసా ఇవ్వటం అన్నది వాళ్ళని నిలబెట్టడానికి ఉపయోగపడుతుందనడంలో రెండో అభిప్రాయం ఏమీ ఉండదు.